ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం మాఘమాస పురాణంలోని 4వ అధ్యాయం గురించి అయితే విందాము. 4వ అధ్యాయము సుమిత్రుని కథ. పార్వతీదేవియు శివుని మాటలను విని, స్వామి, మరి గురువు కన్యా సంగమము చేసిన ఆ సుమిత్రుడు సుదేవుని శిష్యుడు, అతడు ఏమయ్యనో అతని వృత్తాంతము నెరుగగోరుతూ ఉన్నాను, దయవుంచి దానిని వివరింపమని కోరగా శివుడిట్లు పలికెను. పార్వతీ, సరి అయిన ప్రశ్న అడిగితే విను. సుదేవుని శిష్యుడను తాను చేసిన గురుపుత్రికా సంగమమునకు పశ్చాత్తాపపడెను. చనిపోదునని గురుపుత్రిక బెదిరించుటచే భయపడి ఆమెతో వ్యభిచరించితినని అతడు బాధపడుతూ ఉండెను. తుదకు తనలోని బాధను భరింపలేక గురువు వద్దకు వచ్చి నమస్కరించి ఇట్లు పలికెను. గురువర్యా, పూర్వము నేను మీ వద్ద చదువుకున్నప్పుడు ఒకనాడు సమిధులు మున్నగును వానికై అడవికి మీ ఆజ్ఞతే పోయితిని. మీ కుమార్తెయు బంతితో ఆడుకొనుచు నాతో మీరు చూచుచుండగానే అడవికి వచ్చింది. అచ్చట నిర్జనమైన ఏకాంత మనోహర ప్రదేశమున నన్ను తన కోరిక తీర్పవలసిందిగా బలవంత పెట్టింది. నేనందులకు అంగీకరింపలేదు. అప్పుడు ఆమె, ఓయి, నీవు నా మాట వినని నన్నచో నేనిచ్చట నా ప్రాణములు విడిచెదను, అనగా బలవంతముగా ఆత్మహత్య చేసుకుందును. నేను లేకుండా నీవు ఇంటికి పోయినచో నా తండ్రి నా కుమార్తె ఎక్కడని అడిగినా నీవేమి చెప్పగలవు? నీ గురువైన నా తండ్రి నాయందరి ప్రేమచే నిన్ను తప్పక శపించును. మూఢుడా, ఇప్పటికైనను నన్ను పొంది సుఖించుము, నన్ను వేగముగా కౌగిలించుకొనుము, రమ్ము, నా కోరికను తీర్చుమని అనేక విధములుగా నిర్బంధించింది. నేనును మీ శాపమునకు భయపడి ఆ అరణ్యమున నీ పుత్రికతో రమించి ఆమె కోరికను తీర్చితిని. తరువాత నీ విషయమును మీకు చెప్పుటకు భయపడి తిని. మీ కుమార్తె చేసిన ద్రోహము వలన నేను పాపమును పొంది తిని. దయ ఉంచి క్షమించి నీ పాపమునకు ఈ పాపమునకు ప్రాయశ్చిత్తమును బోధింపమని ప్రార్థించెను. సుమిత్రుని మాటలు విని సుదేవుడు కొంతసేపు విచారించిట్లు పలికెను. ఓయి, నీవు ఇతరుల ఒత్తిడికి లోనై చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తమును అడుగుచున్నావు, వినుము. అన్ని నదుల్లో మిక్కిలి ఉత్తమమైనదైన గంగా తీరమునకు పోయి 12 సంవత్సరముల పాటు తపమాచరింపుము, అదియే నీకు తగిన ప్రాయశ్చిత్తమని పలికెను.
శిష్యుడైన సుమిత్రుడగు గురువు చెప్పిన ఉపదేశమును పాటించి గంగా తీరమునకు ప్రయాణమయ్యెను. అతడు తన ప్రయాణములో అనేక చోట దివ్యమైన ఆశ్రమును చూచెను. ప్రయాణము చేసి అలసిన అతడు విశ్రమించెను. అచ్చటి వారందరూ శిష్యులు, మిత్రులు, కుటుంబ సభ్యులు మునగరు వారితో మాఘ స్నానం చేసి శ్రీహరిని అసస్త్రీరమున పూజించి మాఘ పురాణమును వినుచు ఉండిరి. సుమిత్రుడు వారికి నమస్కరించి, మీరు చేయు వ్రతమెట్టిది, దయుంచి వివరింపుమని ప్రార్థించెను. ఈ వ్రతమునకు ఫలమేమి? దీనిని చేసినచో ఏ లోకము కలుగును? మీరు పూజించినది ఏ దైవమును దయుంచి చెప్పుమని అడిగాను. వీని ప్రార్థనని వినివారు తమ లోకనాయకుడైన సత్యవ్రతుడను వారిని సుమిత్రుడను అగిన విషయమును వివరింపమని నియమించిరి. సత్యవ్రతుడు సుమిత్రునితో ఇట్లు పలికెను: ఓయి, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశిలో నుండగా మాఘమాసమున ప్రాతకాలమున నది, సరస్సు మున్నగున వానియందు స్నానము చేసేవాడు శ్రీహరికి ఇష్టుడగును. ఇట్లు మాఘమమున ప్రాతకాల స్నానము చేసి తీరమున శ్రీహరి నర్చించి శ్రీహరి మహిమను వివరించు పురాణమును వినుచు మాఘమాసమంతయ అట్లు చేయుట పుణ్యప్రదమైన వ్రతము. మాఘ స్నానము మానినవాడు, సత్య శౌచములను విడిచినవాడు, పరులను నిందించువాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులు. అబద్ధపు సాక్ష్యమును చెప్పినవాడు, దురాచార పరుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘ స్నానము మానినవాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానులే అగును. తోటలను కూల్చినవాడు, కన్యలను అశ్వములను నమ్మినవాడు, చెరువుగట్టును తెగ కొట్టినవాడు, పరస్త్రీ సాంగత్యము కలవాడు, దేవద్రవ్యము అపహరించువాడు, తానిచ్చిన దానిని దొంగలించువాడు, మద్యపాన లోలుడు, అనిన మాటను ఆడిన మాటను తప్పినవాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నమును తినువాడు, పితృశేషాన్ని భోజనుడు, సోదరుని భార్యతో రమించువాడు, అసత్య భాషణుడు, భుజించు అపమిత్రుల మాటలను వినువాడు, పురాణ శ్రవణమును వివాహాది శుభకార్యమును పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ పాపాత్ములే సుమా. మేము చేయుచున్న ఈ మాఘమాస వ్రతమును పాటించినచో ఈ పాపపు బుద్ధులు మారి పరిశుద్ధులై పుణ్యమును నుందురు. మాఘ స్నానము చేసి తీరమున తులసి దళముతో మాధునర్చించిన వాని పుణ్యము మితి లేనిదని సుమా. వ్రతాంతమున చేయు అన్నదానము శుభఫలప్రదము. ఈ వ్రతమాచరించిన వారికి ఈ వ్రతమాచరించిన వారికి పునర్జన్మ ఉండదు అని సత్యవ్రతుడు మాఘ స్నాన వ్రత ఫలమును పెక్కు విధములా వివరించెను. సుమిత్రుడును వారికి తాను చేసిన పాపమును, గురు చెప్పిన ప్రాయశ్చిత్తమును వారికి వివరించెను. అప్పుడు వారు మాఘ స్నానమును 3 దినములు చేసిన సర్వ పాపములు నశించును. కావున ఈ మాసమున ఇంకను 3 దినములు మిగిలి ఉన్నది. ఈ 3 దినములను మాఘ స్నానమాచరించి ప్రాయశ్చిత్తముగా గంగా తీరమున తపము చేయుమని సుమిత్రునకు హితవు పలికిరి. సుమిత్రును వారి మాట ప్రకారము మాఘ మాసము చివరిలో మిగిలిన 3 దినములను మాఘ స్నానము చేసి గంగా తీరమునకు పోయి ప్రాయశ్చిత్త తపమును ఆచరించెను. అతడు ఇంద్రియమును నదుపులో నుంచుకుని శీతోష్ణముల దుస్సాహతను సహించుచు నిశ్చల చిత్తముతో న్యాసాగ్రస్త దృష్టుడై శ్రీహరిని ధ్యానించుచు ఉండెను. మోక్షదాయకుడైన శ్రీహరిని శంఖచక్ర గదా పద్మ విభూషిత చతుర్బాహునిగను కౌస్తుభ మాలాంకృతుగనుగను పీతాంబరునిగను హార కిరీటాది మండితుగను లక్ష్మీ సమేతునిగను భావించి ధ్యానించుచు మనసు అతనిపై లగ్నము గావించి తప్పించుచుండెను. నిశ్చలమైన అతని తపము తీవ్రమైన రాని రీతిలో నుండెను. ఈ విధంగా 12 సంవత్సరములు గడిచినవి. అయినను మానక అతడిట్లు తపమాచరించుచు చక్రపాణియగు శ్రీహరి కృపా విశేషము నంది అనుగృహీతుడై మాఘ స్నాన ప్రభావంచే గంగా తీర తపమాచరిచే కేవల ప్రాయశ్చిత్తమునేగాక మోక్షమును కూడా నొందెను. పార్వతీ, నీవడిగిన సుదేవ శిష్యుడగు సుమిత్రుని వృత్తాంతమును పూర్తిగా చెప్పి తిని. సుమిత్రుని పాప వినాశమును పుణ్యప్రాప్తిని వివరించి కథను మాఘ స్నానము చేసిన వాడు శ్రీహరి పూజానంతరము ఒకసారి చదివినను వైకుంఠమును చేరును. వాని పితృదేవతలను తప పాపములను పోగొట్టుకుని వైకుంఠమును నొందురు. ఛందోవిహీనమైన మంత్రము, ఓంకారం లేని తపస్సు, మాఘ స్నాన పూజాదులు లేని ధర్మాచరణ వ్యర్థములు సుమా అని శిష్యుడు పార్వతీదేవికి వివరించెను. మాఘమాస పురాణంలోని 4వ అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత మనము 5వ అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ.